ఓర్పు ఎక్కడి నుంచి నేర్చుకుంటావు? నువ్వు ఎక్కడ నిలబడ్డావో భూమిని చూసి నేర్చుకో. నిజానికి భూమికి మనం ఎన్ని అపచారాలు చేస్తాం? ఎవరినైనా కాలుతో తన్నారనుకోండి, పొరపాటున కాలు తగిలింది, కావాలని తన్నలేదు. తన్నడం అంటే నా ఉద్దేశం కావాలని తన్నమని కాదు, పొరపాటున కాలు తగిలింది, వెంటనే ఏమంటాం? అయ్యా మన్నించండి, చూసుకోలేదంటాం. కాలు తగిలితే క్షమించమని అడుగుతాం. మరి మనం నిద్ర లేచిన దగ్గర నుంచి భూదేవిని కాలుతో తంతూనే ఉన్నాం. నడవాలంటే కాలుతో తంతు నడవాలి, అరికాళ్ళు ఆవిడ మీద పెట్టి నడవాలి. ఇల్లు కట్టుకోవాలంటే, శంకుస్థాపన చేయాలంటే ఆవిడ గుండెల మీద గొయ్యి తీయాలి. వ్యవసాయం చేయాలంటే ఆవిడ మీద నాగలితో రాపాడించాలి. మలమూత్రములు విసర్జించాలంటే ఆవిడ మీదే విసర్జించాలి. ఇన్ని చేసినా మనిషి ప్రాణం పోయిన తర్వాత అప్పటి వరకు మా ఆయన, మా నాన్నగారు, మా మామగారు, మా గురువు గారు, మా శిష్యుడు, మా